అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మొత్తం కరెంట్ అఫైర్ ఇందులో పెడుతున్నాను, బాగా చదువుకోండి. మడగాస్కర్ కొత్త అధ్యక్షుడు ఎవరు? మైకేల్ రన్ తియానిరీనా. ప్రపంచంలో తొలి రామాయణమైనపు మ్యూజియం ఎక్కడ ఉంది? అయోధ్యలో ఉంది. దాడులు, వేధింపులకు గురయ్యే హిజ్రాలకు పూర్తిస్థాయి రక్షణ కల్పించడానికి ఏ ప్రభుత్వం అరుణ్ రక్షణ పేరుతో వసతి గృహాలని తీసుకొచ్చింది? తమిళనాడు ప్రభుత్వం. అలాగే ఏ రాష్ట్రంలోని పశ్చిమ కమెంగ్ జిల్లా షేర్గావ్ అడవుల్లో బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా బృందం ఇన్ఫేషన్స్ రాజీబియానా పేరుతో గురువింద బాల్సమ్స్ జాతి పూలలో కొత్త రకాన్ని కనుగొంది? అరుణాచల్ ప్రదేశ్. దక్షిణ భారత్లోని ఏ రాష్ట్రంలో అత్యంత విశాలమైన సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ ప్రారంభం కానుంది? కేరళ. అలాగే H-225 పౌర హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? కర్ణాటక, కోలార్ జిల్లా వేమగల్లో. ప్రపంచ షాట్గన్ ఛాంపియన్లో కాంస్యం సాధించిన భారతీయుడు ఎవరు? జోరావర్ సంధు, షూటర్. ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటక శాఖకు గ్లోబల్ టూరిజం అవార్డు 2025 లభించింది? ఆంధ్రప్రదేశ్కు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అంతరిక్షంలో పువ్వులు పూయించిన టియాంగాంగ్ స్పేస్ స్టేషన్ ఏ దేశానికి చెందినది? చైనా. ఆస్టర్ జాతికి చెందిన పువ్వులను పెంచగలిగారు. భారతదేశం మొట్టమొదటి స్వదేశీ యాంటీబయాటిక్ను అభివృద్ధి చేసింది. దాని పేరేమి? నాఫిథ్రోమైసిన్. ఇది శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా, ముఖ్యంగా క్యాన్సర్ రోగులకు మరియు మధుమేహం సరిగ్గా నియంత్రించబడని వారికి ప్రభావవంతంగా చూపుతుంది. Observation Sita. Sita means Scheme for International and Technology Association with Aadhaar. Police అమరవీరుల దినోత్సవం ఎప్పుడు? అక్టోబర్ 21.
జపాన్ దేశానికి మొట్టమొదటిసారిగా ఎన్నికైన మహిళా ప్రధానమంత్రి ఎవరు? Sanae Takaichi. Food and Agriculture Organization 2025 report ప్రకారం ప్రపంచ అటవీ సంపదలో భారత్కు ఎంత ర్యాంకు వచ్చింది? 9వ ర్యాంకు. రోడ్రిగో పాజ్ ఏ దేశానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడినాడు? బొలీవియా. బొలీవియా దేశానికి. అక్టోబర్ 31 నుంచి గోవాలో జరిగే ఫైడ్ వరల్డ్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? చెస్. ఏ జట్టు U20 ప్రపంచ కప్ ఫుట్బాల్ గెలుచుకుంది? మొరాకో. మొరాకో జట్టు అర్జెంటీనాపై 2-0 తేడాతో గెలిచింది. స్టార్ జేవెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రాకు భారత సైన్యంలో ఏ గౌరవ హోదాను కల్పించారు? Lieutenant colonel. 2026 winter Olympics ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? Italy. International Union for Conservation of నేచర్లో 90వ సభ్యదేశంగా ఏ దేశం గెలిచింది? తువాలు. యుఎస్ గ్రాండ్ 2025 విజేత ఎవరు? Max Verstappen. 2025-28 సంవత్సరానికి UN Global Geospatial Information Management for Asia and the Pacific UN GGIMAPకి కో చైర్పర్సన్గా ఏ దేశం ఎన్నికైంది? భారతదేశం. అస్సాంలో గల కజిరంగా నేషనల్ పార్క్లో నిర్వహించిన బర్డ్ సర్వేలో ఎన్ని జాతులు నమోదయ్యాయి? 146 జాతులు. భారతదేశంలో తీవ్ర పేదరికం లేని రాష్ట్రంగా నవంబర్ 1, 2025న ప్రకటించబడుతుంది? కేరళ రాష్ట్రం. అక్టోబర్ 26, 28 తేదీన జరిగే 22వ ఆసియాన్ శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరగనుంది? Kuala Lumpur, Malaysia. British Academy Book Prize గెలుచుకున్న భారత సంతతి చరిత్రకారుడు ఎవరు? సునీల్ అమృత్. ఈయన రచించిన పుస్తకం ఏది? The Burning Earth: An Environmental History of Last 500 Years.
ఐరన్ మ్యాన్ ట్రయథ్లాన్ పూర్తి చేసిన భారతదేశంలో చిన్న వయస్కురాలైన మహిళ ఎవరు? రీనీ నొరోన్హా. ఇటీవల మరణించిన అంతరిక్ష శాస్త్రవేత్త, ఇస్రో మొదటి చైర్మన్ విక్రమ్ సారాభాయ్తో కలిసి భారత అంతరిక్ష కార్యక్రమానికి పునాది వేసిన వారు ఎవరు? Eknath Vasant Chitnis. Henley and Partners, Alpha Geo సంయుక్తంగా 2025 Global Investment Risk and Resilience ఇండెక్స్ను 226 దేశాల ర్యాంకులు విడుదల చేశాయి. ఇందులో భారత్ ర్యాంకు ఎంత? 155 ర్యాంక్. అగ్రస్థానంలో స్విట్జర్లాండ్ ఉంది. అక్టోబర్ 23న భారత నౌకాదళం యాంటీ సబ్మెరైన్ను కొచ్చిన్ షిప్యార్డ్ లిమిటెడ్ సిఎస్ఎల్కు అందజేసింది. ఆ యుద్ధ నౌక పేరు ఏమి? మాహే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ఏ దేశ పర్యటనలో భాగంగా ఆ దేశంతో కీలకమైన ఖనిజాల సహకారంపై భారత్ ఒప్పందం కుదుర్చుకుంది? జపాన్. ప్రపంచవ్యాప్తంగా నేటికి 133 మిలియన్లు, అంటే సుమారు 13.9 కోట్ల మంది బాలికలకు చదువు అందట్లేదని ఏ సంస్థ తెలిపింది? యునెస్కో లింగ సాధికారత కొలమానం ప్రకారం నిర్ణయించింది. Khelo India Water Sports Festival 2025 mascot పేరు ఏమి? Himalayan king fissure. దేశ అత్యున్నత వైజ్ఞానిక పురస్కారమైన విజ్ఞాన్ రత్న అవార్డుకు ఎవరిని ఎంపిక చేసినారు? జయంత్ నార్లికర్. ఇస్రో నవంబర్ 2న శ్రీహరికోట నుంచి GSLV Mark 3 rocket ద్వారా ఏ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనున్నారు? GSAT 7R. Ireland కొత్త అధ్యక్షుడు ఎవరు? కేథరిన్ కన్నోలీ. తెలుగు రాష్ట్రాలకు అక్టోబర్ 27 నుంచి మొంథా తుఫాన్, సైక్లోన్ మొంథా హెచ్చరిక ఉంది. ఈ మొంథా తుఫాన్కు ఏ దేశం సూచన మేరకు ఆ పేరు పెట్టినారు? థాయిలాండ్. మన దేశంలో అయితే తుఫాన్ అంటాం, థాయిలాండ్లో అయితే మొంథా అంటారు, సైక్లోన్ మొంథా అంటారు.
ఆసియా యూత్ గేమ్స్ 2025 అంటే ఎప్పటి నుండి అంటే అక్టోబర్ 22 నుండి 31 వరకు ఎక్కడ జరగనున్నాయి? బహ్రెయిన్లో జరగనున్నాయి. గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ న్యూయార్క్ 2025లో ప్రపంచంలో ఉత్తమ వినియోగదారు బ్యాంకుగా ఏ బ్యాంకు ఎంచుకున్నారు? వరల్డ్ బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంకుగా దేన్ని ఎంచుకున్నారు? ఎస్బీఐని, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని. గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంచుకున్నారు. ఏషియన్ సమ్మిట్ 2025 మలేషియాలో 2026 సంవత్సరాన్ని ప్రధాని మోడీ ఏ విధంగా ప్రకటించారు? ఆసియాన్ భారత్ సముద్ర సహకార సంవత్సరంగా ప్రకటించారు. ఏషియన్ పూర్తి పేరు ఏమి? Associate of South East Asian Nations. అంతర్జాతీయ కూటమి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ 8వ అసెంబ్లీ సమావేశం ఎక్కడ జరగనుంది? న్యూఢిల్లీలో. ఇండియా మారిటైమ్ వీక్ 2025ను ఎక్కడ ప్రారంభించారు? ముంబై. ప్రపంచంలోనే తొలిసారిగా ఇటీవల ఏ దేశంలో దోమలు గుర్తించబడ్డారు? ఆ దోమలు ఏమంటే కూలిసెటా యాన్వలాలా జాతి దోమలు. ఏ దేశంలో అంటే ఐస్లాండ్లో. ఎస్బీఐ ప్రస్తుత చైర్మన్ ఎవరు? చల్లా శ్రీనివాసులు చెట్టి. ఎస్బీఐకు 2 అవార్డులు వచ్చాయి. అవి ఏమిటంటే వరల్డ్ బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్ 2025, best bank in India 2025, ఇలా 2 పేర్లు వచ్చాయి. భూమిని చుట్టేస్తూ తాత్కాలిక చందమామ ఒకటి కొత్తగా వచ్చి చేరింది. ఆ చందమామకు నాసా వారు పెట్టిన పేరు ఏమి? 2025 PN7. 50 సంవత్సరాల నాటికి కఫాలా వ్యవస్థను ఏ దేశం రద్దు చేసింది? Saudi Arabia. ఇటీవల గనుల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన రాష్ట్ర మైనింగ్ సన్నద్ధ సూచికలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? మధ్యప్రదేశ్. ఔరంగాబాద్ ఎక్కడుందంటే మహారాష్ట్రలో ఉంది. ఔరంగాబాద్ మహారాష్ట్ర రైల్వే స్టేషన్కు కొత్త నామకరణం చేశారు. దాని పేరు ఏమి? ఛత్రపతి శంభాజీ నగర్ స్టేషన్గా మార్చారు.
భూమి నుంచి 350 మీటర్ల ఎత్తులో ఏ దేశం 2032 సంవత్సరం నాటికి స్కై స్టేడియం నిర్మించబోతున్నారు అంటే సౌదీ అరేబియా నిర్మించబోతుంది. 2034 ఫుట్బాల్ ప్రపంచ కప్ ఆతిథ్య దేశం ఏది? సౌదీ. కరీబియన్ దేశం జమైకాను కేటగిరీ 5 తుఫాన్గా భయపెడుతున్న హరికేన్ పేరు ఏమి? మోలిసా హరికేన్. కొత్త ఆరోగ్య కార్యక్రమానికి ప్రపంచ బ్యాంకు $200 మిలియన్ నిధులు ఏ రాష్ట్రానికి మంజూరు చేసింది? కేరళ. ఇది వృద్ధులు మరియు బలహీన వర్గాలకు ప్రయోజనం చేకూరుస్తుందని ప్రపంచ బ్యాంకు కేరళ రాష్ట్రానికి $250 మిలియన్ మంజూరు చేసింది. ముంబైలో ఇటీవల విడుదలైన మోడీ మిషన్ పుస్తకాన్ని ఎవరు రచించారు? మోడీ మిషన్ అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? బ్రిజేష్ దేశాయ్. ఈశాన్య భారతదేశంలోని రైల్వే ట్రాక్లపై చొరబాటు గుర్తింపు వ్యవస్థ ఏది? ఇంట్రూషన్ డిటెక్షన్ సిస్టమ్ను ఏ సంస్థ ప్రారంభించింది? North East Frontier Railway Station. 2025లో పాకిస్తాన్తో భారత్ ప్రారంభించిన వార్షిక త్రిసేవా యుద్ధ విన్యాసం పశ్చిమ సరిహద్దు పేరు ఏమి? త్రిశూల్ ఎక్సర్సైజ్. ఛట్ పూజ. ఛట్ పూజ ఇటీవల అక్టోబర్ 25 నుంచి 28 వరకు మన దేశంలో ప్రధానంగా ఏ రాష్ట్రాల వారు జరుపుకునే పండుగ? బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఛట్ పూజ అనే పండుగను జరుపుకుంటారు. ఇది ఎప్పుడంటే అక్టోబర్ 25 నుంచి 28 వరకు జరిగింది. ఇటీవల పురావస్తు శాస్త్రవేత్తలు 1000 సంవత్సరాల 1000 ఏళ్ల నాటి రాతి పెయింటింగ్లు గుర్తించారు. అది ఏ రాష్ట్రంలో గుర్తించారంటే మోతియా గౌడ్ గ్రామం, సాగర్ ప్రాంతం, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గుర్తించారు. కంబోడియా, థాయిలాండ్ మధ్య శాంతి ఒప్పందం ఎక్కడ జరిగింది? Kuala Lumpur, Malaysia. Paul Biya. Paul Biya ఇటీవల ఏ దేశానికి మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు? కామెరూన్. ఈయన ఎనిమిదవసారి ఎన్నుకోబడ్డాడు. ప్రపంచంలోనే ఈయన అతిపెద్ద వయస్సు ఉంది. ఈయన వయస్సు 92 సంవత్సరాలు. ప్రపంచంలోనే అతిపెద్ద వయసున్న దేశాధినేత.
రెండు వేర్వేరు యుద్ధ విమానాల్లో ప్రయాణించిన తొలి రాష్ట్రపతిగా ఎవరు ఉన్నారు అంటే మన దేశంలో మన దేశ రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు చరిత్ర సృష్టించారు. అవి ఏమి యుద్ధ విమానాలు, ఎప్పుడు అంటే 28/10/2025న రఫేల్ యుద్ధ విమానము, ఏప్రిల్ 23న సుఖోయి 30 MKI యుద్ధ విమానం. ఈ రెండు యుద్ధ విమానాల్లో ప్రయాణించి తొలి రాష్ట్రపతిగా చరిత్ర సృష్టించారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్లోకి వచ్చిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో FDI అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మూడో వంతు వాటాగా ఏ దేశాలు ఉన్నాయి? అమెరికా 20%, సింగపూర్ 14.3%, ఈ రెండు దేశాలు ఉన్నాయి. Thank you. ఇంకిన్ని బిట్లతో ఇంకిన్ని కరెంట్ అఫైర్స్ కావాలనుకుంటే please subscribe my channel. Subscribe చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా సమాచారం అందజేస్తాం. Thank you and all. భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరిని నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు? ఎవరు అంటే జస్టిస్ సూర్యకాంత్. ఇటీవల వచ్చిన మోలిసా హరికేన్ ఏ కరేబియన్ దేశాలకు తీవ్రంగా నష్టం కలిగించింది? Haiti, Jamaica, Cuba, Dominican Republic. దేశంలో అన్ని వనరుల నుంచి కలిపి ఎన్ని గిగావాట్లు విద్యుత్ ఉత్పత్తి దాటింది? 500 గిగావాట్లు ఉత్పత్తి. పునరుత్పాదక జల అణు విద్యుత్ వాటా ఎంత అంటే 256.09 గిగావాట్లు, 51%. శిలాజ వనరుల నుంచి తయారయ్యే విద్యుత్ వాటా ఎంత అంటే 244.80, 49%. ఇటీవల రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విగ్రహాన్ని ఏ దేశంలో ఏర్పాటు చేశారు? చైనా దేశంలోని బీజింగ్ ప్రాంతంలో. అంతర్జాతీయ సౌర కూటమి అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ యొక్క 8వ అసెంబ్లీ సమావేశం ఎక్కడ జరిగింది? భారత మండపం, న్యూఢిల్లీలో అక్టోబర్ 27 నుంచి 30 వరకు జరిగింది. జాతీయ ఏక్తా దివస్ ఎప్పుడు అంటే నేషనల్ యూనిటీ డే ఎప్పుడు అంటే అక్టోబర్ 31ని జాతీయ ఏక్తా దివస్ అంటారు. ఓకే అండి, కరెంట్ అఫైర్ మొత్తం అక్టోబర్ మొత్తం కరెంట్ అఫైర్ ఇందులో పెట్టేశాము. మీరు బాగా ప్రిపేర్ అయ్యి చదువుకోండి. అందరికి అర్థమైందని భావిస్తున్నాను. Thank you.